వీళ్ళు స్కూల్ నేను తీసుకెళ్తాను, నువ్వు ఇంటికెళ్ళు.
అట్టాగే బాబు.
బాబురా. రే బాబు, మీ పంతులమ్మ గారు ఎక్కడరా?
అదిగో లోపలున్నారు.
గౌరీ, ప్రకారం నువ్వు
సిగ్గులేదు. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన పంతులమ్మవి మానవ అభిమానం మర్చిపోయి పాఠాల కోసం వచ్చిన పిల్లని గాలి కొదిలేసి నువ్వు ఇలా పరాయిమాగారితో కులుకుతున్నావా? నేనన్న మాటలకి ఆడడం కాదు, కాస్త బుద్ధి తెచ్చుకుని మనిషిలా బ్రతుకు.
నే కన్నీరు పెట్టుకున్నది నువ్వు అన్న మాటలు కాదు బాబు, చెల్లా చెదరైన నా బ్రతుకును తలుచుకుని తప్పనిసరి అయిన పరిస్థితికి తలదించానే తప్ప తప్పని తెలిసి కావాలని నేను ఏ పాడు పని చేయడం లేదు బాబు.
చేసిన దానికి సమర్థించుకోవాలని చూస్తున్నావా?
కాదు బాబు, నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నన్ను కట్టుకున్న వాడిని నా కళ్ళ ముందు దారుణంగా చంపేస్తే గుండె పగిలి నేను ఏడ్చినప్పుడు నన్ను ఎవరూ ఓదార్చలేదు. నిజాన్ని బయటపడితే నన్ను నా బిడ్డని చంపేస్తానని బెదిరించినప్పుడు నాకెవరు అండగా రాలేదు. నన్ను ఊరు వదిలిపోకుండా ఇక్కడే బ్రతకాలని కొందరు శాసించినప్పుడు నాకు తోడుగా ఎవరు నిలబడలేదు. ఈ రోజు నన్ను నిందిస్తున్న నీలాంటి వాడు ఎవడు కూడా ఏ రోజు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందుకే బాబు, నా బ్రతుకుల కుక్కలు చింపిన విస్తురైంది.
I'm sorry, మీ గురించి నిజం తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను. మీరు చెప్పే మాటలను బట్టి ఎవరో మిమ్మల్ని భయపెట్టి లొంగ తీసుకుంటున్నారని నాకు తెలుస్తుంది. వాళ్ళెవరో చెప్పకూడదు.
వద్దు బాబు, వద్దు. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. పట్నంలో చదువుకుంటున్న నా ఒక్కగానొక్క బిడ్డ కోసం జీవోత్సవంలో బ్రతుకుతున్నాను. ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నా బిడ్డను చంపేస్తారు. అందుకే దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
గారు రమ్మన్నారట.
రాముడు, అందరూ వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి అయ్యా.
ఈ తలుపులు వేసేసి ఆ రాముల వారిని తలుచుకుంటూ హాయిగా పడుకో.
అలాగేనండి.
చలపతి, నీ పాదాల దగ్గర తీర్థం ఉంటుంది, అందుకో.
ఇదేమిటండి బాబు, బయట పూజలు భజనలు అంటూ ఇక్కడ సీమ సరుకు స్కీమింగ్ లో ఉన్నారా?
బాగానే ఉందా? అలవాటైపోయిన వ్యవహారం హఠాత్తుగా ఆపేస్తే ముక్తి సంగతి దేవుడే, ముందు శక్తి చచ్చిపోద్ది.
సీమ సరుకు ఉందని తెలిస్తే మన జనం చిడతలు అదరగొట్టేవారు కదా.
ఇది అడ్డమైన వాడికి తెలిసే విషయం కాదు. నీతో స్కీమ్ ఉండి పిలిచాను. ఇదిగో నీ సరుకు సంగతి నీకు నాకు తప్ప ఇంకోటికి తెలిసిందా నీ గుట్టు రట్టయిపోద్ది.
జ్ఞాపకం ఉందా మరి? అది అర్మకర్తగా గుడుకుండి దేవుణ్ణి నగలమ్మేసి పట్నంలో ప్రియురాలికి డాబా కట్టించేసేసిన ఏసిగాలు.
ఏమండి ఏమండి, అందులో మీ వాటా మీకు ఇచ్చాను కదా.
మరి అందుకే నోరెత్తకుండా ఉన్నాను, పుచ్చుకో.
ఆ రహస్యాలన్నీ మీకు తెలియబెట్టే కదా మీ చెప్పు చేతుల్లో ఉండి మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను.
అలాగే
దెప్పుతారు ఎందుకు? అసలు స్కీమ్ ఏంటో చెప్పండి.
వస్తా, పుచ్చుకో. అసలే అరిగాడు కాలాంతకుడు కదా, మరి అందరిలాగా ఆడిచేత కూడా ఏ ఆలో నాకిం చేయొచ్చు, కానీ తర్వాత గొడవ అయిపోద్ది. ఆయన చేత ఓం ప్రథమంగా ఏం చేశాను, ఊరికి పెద్దం చేసేసాను.
ఇది ఎక్కడ స్కీమింగ్ అండి బాబు? మీరు అనవసరంగా వాడికి చాలా పెద్ద పొజిషన్ ఇచ్చారు, దాంతో వాడు చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు.
నాకు తెలదా, అంత ఎత్తుకు ఎదిగిపోయిన చిన్న లాగు లాగితే దబాలను పడిపోతాడు. ఎలాగా నడుము నజ్జు అయిపోద్ది, మరి లేగలేడు. ఇప్పుడు నేను వేసిన సిక్కుముళ్ళు ఆడ పడ్డాడు అంటే పంచాయతీ బోర్డు ఆఫీస్ ముందు 10 మంది చేత ఆడికి పప్పన్నం పెట్టించేయను. అసలు ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, రేపు రాబోయే శ్రీరామనవమోత్సవాలు దద్దరిల్లిపోవాలి, చుట్టుపక్కల గ్రామాలన్నీ నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవాలి. ఆ పద్ధతిలో నువ్వు పట్నం వెళ్ళి నీ ఇన్ఫ్లుయెన్స్ వాడి అరేంజ్మెంట్స్ పకడ్బందీగా చేసి మతి పోగొట్టే అప్పుడు చూపిస్తాడు రాయుడు ఎతురేటో చిత్రాలు.
అమ్మా లచ్చి, అమ్మా లచ్చి, ఏటైందమ్మా?
ఏమైంది అబ్బా, ఊరికే మీద పడిపోకుండా పంతులు ఏమైందో చూడు.
అయ్యా,
ఏటైందమ్మా? అమ్మా అమ్మా, ఏట్లచ్చి ఏటైందే నీకు? అలా పడిపోయినా బయటే?
ఏమీ లేదు, నీ బిడ్డ మరో బిడ్డకి తల్లిగా పోతోంది.
పంతులు గారు, మీరు చెప్పేది నిజమేనా?
అక్షరాలా నిజం. ఏడే?
ఆ పిచ్చిదానా, ఎంత పాడు పని చేశావే. కులానికి తక్కువైనా కూటికి తక్కువైనా మనం నలుగురిలో మర్యాదగా బతుకుతున్నామే. ఇప్పుడు నీ ప్రాణాలు తీసిన తప్పులేదే.
ఆవేశపడకు. లక్ష్మిని కొట్టడం వలన చంపడం వలన ప్రయోజనం ఏముంది?
అసలు ఈ గొడవ ఏంటో పంచాయతీలో పెట్టి నువ్వే దాల్చవయ్యా హరి. ఇదిగో నీ గొడవ మేము చూస్తాం, ఈలోగా నువ్వే ఆగా ఇచ్చింది చేయకు. పద పదమ్మే.